Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో విరజాజి మొక్కలు ఇలా మొగ్గలు పూస్తుంటాయి కదండి. మొగ్గలు లేని కొమ్మలు ఇప్పుడు కట్ చేసుకుని కటింగ్స్లా పెట్టుకోవచ్చు అండి, అంట్లు కట్టుకోవచ్చు. అవి ఎలా అన్నది మీకు చూపిస్తా. ఇది నేను చాలాసార్లు వీడియోలో చూపించా. విరజాజి మొక్క, లవంగం విరజాజి. ఇది మొక్కే, తీగ కాదు. 365 రోజులు పూస్తుంది. ఇక కటింగ్స్ చేస్తున్నానండి. ఇలాగ చిన్న చిన్న పుల్లలా కట్ చేసి గ్లాసుల్లో కోకోపెట్ వేసి పెడతాను. అది ఎలా అన్నది చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ మొక్క కట్ చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి, ఇలాగ కొమ్మలు కట్ చేసాము, విరజాజి కొమ్మలు. అయితే మనం కొమ్మలు కట్ చేయటం వల్ల కొత్త చిగుళ్ళు వస్తాయి. వర్షాలు పడతాయి కదా, కొత్త చిగుళ్ళు వచ్చి ఎక్కువ పూలు పూసే అవకాశం ఉందన్నమాట. ఈ వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ డిస్పోర్ గ్లాసులు ఉంటాయి కదా, మన వాటర్ తాగే గ్లాసులు, వాటిల్లో హోల్ పెట్టి కన్నం పెట్టేసి అడుగును కన్నం పెట్టాలండి. ఇలా కన్నం పెట్టేసిన తర్వాత అలా కొబ్బరి పొట్టు నిండా పోసేయాలన్నమాట. దాని నిండా మనం ఇప్పుడు అంట్లు పెట్టుకుంటే జూలై కల్లా మనకి కొత్త మొక్కలు తయారవుతాయి అన్నమాట. అవే కాదండి, మందారాలు కూడా కటింగ్స్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మీరు మెసేజ్ పెట్టండి. ఇగో చూస్తున్నారు కదా, ఇలాగా ఇవ్వండి, ఇక్కడ తయారు చేస్తున్నారు కదా, అవి మనం ఇలా కోకోపెట్టు అన్నీ నింపేసి తడిపెట్టాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇలాగ మొత్తం గ్లాసు నిండా పెట్టేయాలి. హోల్స్ మటుకు తప్పకుండా ఉండాలండి, ఎందుకంటే హోల్స్ లేకపోతే మొత్తం నీరు నిలిచిపోయి కుళ్ళిపోయే అవకాశం ఉంది. అలాగే కొబ్బరి పొట్టు లేని వాళ్ళు ఇసుక ఉంటుంది కదా, ఇసుకలో అయినా సరే కొమ్మలు పెట్టచ్చండి. ఈ కొమ్మలు ఏమిటి, మందారం ఏంటి, చామంతి కూడా కటింగ్స్ పెట్టచ్చు. చామంతి కాకపోతే కొద్దిగా వర్షాలు పడాలి, వర్షాలు పడ్డ తర్వాత పెట్టచ్చు. అయితే ఇవి కొంచెం మొండి మొక్కలు అన్నమాట, మందారం, విరజాజి ఇలాంటివి ఇప్పుడు పెట్టేయచ్చు. అయితే కొంచెం ఇలా షేడ్ పట్టుని పెట్టాలండి. మీ దగ్గర బాల్కనీ అవి ఉంటుంది కదా, అక్కడ పెట్టచ్చు. పొద్దున్నే ఎండ తగిలే చోటను పెట్టాలన్నమాట. చూసారా, ఇలా నీరు కారిపోతుంది కింద నుంచి. అలా నీరు వెళ్తున్న దాంట్లో అలా ఉండాలన్నమాట హోలు. ఇదిగోండి, ఈ కొమ్మలు ఉన్నాయి కదా, కొంచెం లావు పటివి తీసుకున్నాను, సన్న పటివి తీసుకున్నాను. ఇవి ఇలా గుచ్చేయాలన్నమాట. గుచ్చేసి కొంచెం నొక్కేయాలి. అలాగే మనకి ఎన్ని కొమ్మలు అంటే అన్ని కొమ్మలు పెట్టుకోవచ్చు, దీనికి ఇబ్బంది లేదు. ఒక గ్లాసులో ఓ రెండు రెండు కొమ్మలు, మూడు మూడు కూడా పెట్టచ్చు. కానీ వేళ్ళు వచ్చేదాకా మటుకు తీయకూడదండి. నీరు మటుకు చూసుకుంటూ పొయ్యాలి, ఎందుకంటే కొబ్బరి పీచు కదా, తడి ఎక్కువగా పీలుస్తుంది వీటికి. అందుకని చూసుకుని మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇవి జూలైలో సేల్ చేస్తున్నానండి. ఒక్కొక్క ప్లాంట్ 50 రూపాయల చొప్పున. మీకు ఎవరికన్నా కావాలి అంటే కామెంట్స్లో తెలియజేయండి. నేను మెసేజ్ పెడితే నేను అప్పుడు నెంబర్ పెడతాను, మీకు సేల్ చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకుంటే ఇలా డైరెక్ట్గా ఒక కవర్లో పెట్టేసి మీకు అందజేస్తానన్నమాట. కొరియర్ ద్వారా పంపిస్తాం అన్నమాట. ఇలాగా ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.